Hello friends, welcome to my YouTube channel at James Jagadeesh. ఇంతకుముందు వీడియోలో మొఘల్స్ గురించి మనం తెలుసుకున్నాము. మొఘల్స్ యొక్క ఆరంభము ఏమిటి అనేది తెలుసుకున్నాము. అదేవిధంగా మొఘల్ చక్రవర్తులలో బాబర్ గురించి, హుమయూన్ గురించి మనము వివరంగా తెలుసుకోవటం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో ఇంకా అక్బరు, జహాంగీరు, షాజహాను, ఔరంగజేబు ఆ చక్రవర్తుల గురించి, అదేవిధంగా వారి యొక్క రాజ్య పరిపాలన గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఆలకించండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయవలసిందిగా మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ ఈరోజు పాఠంలోనికి వెళ్దాం. ఈరోజు అక్బర్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఓకేనండి. అక్బరు క్రీస్తు శకము 1556 నుండి 1605వ సంవత్సరం వరకు పరిపాలించాడు. అక్బర్ అనగా ఇస్లాం మతానికి జాబిల్లి వంటివాడు అని అర్థం. ఇస్లాం మతానికి జాబిల్లి వంటివాడు అని అర్థం అక్బర్ అంటే. ఓకేనండి. చిన్నతనంలో అక్బర్కి సంరక్షకుడిగా ఉండిన వారు ఎవరు అంటే బైరామ్ ఖాన్. అక్బర్ సంరక్షకుడు బైరామ్ ఖాన్. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్ బిట్. తర్వాత అక్బర్కు కలనూర్, అది పంజాబ్లో ఉంది, 1556న పట్టాభిషేకం అనేది జరిగింది. అక్బర్కు 1556వ సంవత్సరంలో కలనూర్ లేదా పంజాబ్లో పట్టాభిషేకం అనేది జరిగింది. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోవాలి. కలనూర్ అనే ప్రాంతం ఎక్కడుందంటే పంజాబ్లో ఉంది. ఎప్పుడు పట్టాభిషేకం జరిగిందంటే 1556వ సంవత్సరం. అక్బర్కు హేముకు మధ్య 1556లో రెండవ పానిపట్టు యుద్ధం జరిగింది. ఈ రెండవ పానిపట్టు యుద్ధంలో అక్బర్ హేమును ఓడించి ఏం చేశాడు? కలనూరును ఆక్రమించి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఓకేనండి. తర్వాత ఇక్కడ రెండవ పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే మరలా 1556. పట్టాభిషేకం ఎప్పుడు జరిగిందంటే కూడా 1556 సంవత్సరమే. తర్వాత అక్బరు విజయం సాధించిన ప్రాంతాలు ఏమిటి అంటే మధ్య భారతము, ఓకేనా, గుజరాత్, రాజస్థాన్, బెంగాల్, కాశ్మీర్, ఆఫ్ఘనిస్తాన్, దక్కన్ పీఠభూమి. కనుక ఈ యొక్క ప్రాంతాలన్నింటినీ కూడా, అంటే మరలా రిపీట్ చేస్తున్నాను, మధ్య భారతము, గుజరాత్, రాజస్థాను, బెంగాలు, కాశ్మీరు, ఆఫ్ఘనిస్తాను, దక్కన్ పీఠభూమి, ఈ ప్రాంతాలను అక్బరు జయించాడు, విజయం సాధించాడు. అక్బర్ చేతిలో ఓడిపోయిన అహ్మద్ నగర్ రాణి ఎవరు అని ఒక బిట్ వస్తుంది. చాంద్ బీబీ. అక్బర్ చేతిలో ఓడిపోయినటువంటి అహ్మద్ నగర్ రాణి ఎవరు అంటే చాంద్ బీబీ. నెక్స్ట్ బిట్, అక్బర్ను ఎదిరించిన రాజపుత్ర రాజ్యం ఏమిటి? మేవాడ్ రాజపుత్ర రాజ్యం. మేవాడ్ రాజపుత్ర రాజ్యము అక్బర్ను ఎదిరించారు. ఓకేనండి.
నెక్స్ట్ ఈ మేవాడ్ రాజధాని చిత్తోడ్. మేవాడ్ రాజధాని చిత్తోడ్. చిత్తోడ్ను పరిపాలించిన వారు ఎవరు అంటే సిసోడియా రాజపుత్రులు. సిసోడియా రాజపుత్రులు అంటే ఇక్కడ మీకు ఏమర్థమైంది? ఈ సిసోడియా రాజపుత్రులు చిత్తోడ్ను పరిపాలించారు. ఈ చిత్తోడ్ దేనికి రాజధానిగా ఉంది? మేవాడికి రాజధానిగా ఉంది. ఈ మేవాడి యొక్క రాజపుత్ర పుత్రులు అక్బర్ను ఎదిరించిన వారుగా ఉన్నారు. <clears throat> Next ఓకేనండి. తర్వాత మార్వాడ్ను పరిపాలించిన రాజు లేదా మార్వాడ్ను పరిపాలించిన వారు ఎవరు అంటే రాథోడ్ రాజపుత్రులు. ఇక్కడ దీనికి బిట్ ఏంటంటే చిత్తోడ్ను పరిపాలించిన వారు సిసోడియా రాజపుత్రులు. ఓకేనా? చిత్తోడ్ను పరిపాలించిన వారు సిసోడియా రాజపుత్రులు. మార్వాడ్ను పరిపాలించిన వారు రాథోడ్ రాజపుత్రులు. ఓకేనండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత అక్బర్తో వివాహ సంబంధాలు చేసుకున్న తొలి రాజపుత్ర రాజ్యం ఏమిటి? అక్బర్తో వివాహ సంబంధాలు చేసుకున్న రాజపుత్ర రాజ్యము జైపూర్. ఓకేనా? దీన్నే అంబర్ అని కూడా అంటారు. జైపూర్ లేదా అంబరు అక్బర్తో వివాహ సంబంధాలు చేసుకున్నటువంటి తొలి రాజపుత్ర రాజ్యం. ఓకేనా? ఈ జైపూర్ రాజకుమార్తె ఎవరు అంటే జోధాబాయ్. జోధాబాయ్ ఎవరు? జైపూర్ రాజకుమార్తె. ఓకేనండి. నెక్స్ట్ అక్బర్ నిర్మించిన సమాధులు మధ్య ఆసియాలోని తైమూర్ పాలకుల కట్టడాలను పోలి ఉంటాయి అని రాయబడింది టెక్స్ట్ బుక్లో. కనుక అక్బర్ నిర్మించిన సమాధులు ఏ విధంగా ఉంటాయి అంటే మధ్య ఆసియాలోని తైమూర్ పాలకులు వారు కట్టించిన కట్టడాలను అక్బర్ యొక్క సమాధులు నిర్మించిన సమాధులు పోలి ఉంటాయి. నెక్స్ట్ అక్బరు ఇతర మతాల మధ్య లేదా ఇతర మతాల పట్ల, సాంప్రదాయాల పట్ల సహనము, శాంతి కలిగిన వాడు. అర్థమైందండి? ఇతర మతాల యొక్క సాంప్రదాయాల పట్ల ఏ సహనము, శాంతి కలిగిన వాడుగా అక్బరు పేరొందాడు. నెక్స్ట్ అక్బరు ఓకే బ్రాహ్మణులు, ముస్లింలు, రోమన్ క్యాథలిక్లు, క్రైస్తవులతో ఎక్కువగా చర్చించేవాడు. ఓకేనా? ఎందుకంటే ఇతను పరమత సహనం పాటించాడు కాబట్టి ఇతర మతాల యొక్క సాంప్రదాయాల వల్ల సహనము, శాంతి కలిగిన వాడు కాబట్టి బ్రాహ్మణులు, ముస్లింలు, రోమన్ క్యాథలిక్లు, క్రైస్తవులతో ఎక్కువగా చర్చలు జరిపేవాడు. ఓకేనా? నెక్స్ట్ ఓకేనా? అక్బర్ ప్రవేశపెట్టిన విశ్వశాంతిని ఏమంటారు? చాలా ఇంపార్టెంట్ బిట్. సుల్హే ఈ కుల్. సుల్హే ఈ కుల్. సుల్హే ఈ కుల్ అంటే ఏంటంటే అక్బర్ ప్రవేశపెట్టిన విశ్వశాంతి. ఓకేనా? అక్బర్ యొక్క మిత్రుడెవరు? లేదా అక్బర్ ఆస్థాన సభ్యుడెవరు? లేదా అక్బర్ మత కార్యదర్శి ఎవరు? అక్బర్ నామా గ్రంథకర్త ఎవరు? చూసారు ఇక్కడ 1, 2, 3, 4 బిట్లు ఇక్కడే ఉన్నాయి. అక్బర్ మిత్రుడు అబుల్ ఫజల్. అబుల్ ఫజల్. అక్బర్ ఆస్థాన సభ్యుడు అబుల్ ఫజల్. అక్బర్ మత కార్యదర్శి అబుల్ ఫజల్. అక్బర్ నామా అనే గ్రంథాన్ని రచించిన వాడు కూడా అబుల్ ఫజల్. ఓకేనా అండి? నెక్స్ట్ ఇతను రచించిన అబుల్ ఫజల్ రచించిన అక్బర్ నామాలో దేని గురించి రాయబడింది అంటే 1590 నుండి 1596వ సంవత్సరం వరకు ఉన్నటువంటి అక్బర్ పరిపాలన గురించి వివరించేది అక్బర్ నామా అనే గ్రంథం. ఓకేనా? తర్వాత ఈ ఆగ్రాలో వాటర్ గేట్ గురించి కూడా అక్బర్ నామా అనే గ్రంథంలో వివరించబడింది. ఆగ్రాలో ఉన్నటువంటి వాటర్ గేట్ ఆగ్రాలో ఉంది. దాని గురించిన విపులమైనటువంటి వివరణ అక్బర్ నామా అనే గ్రంథంలో ఉంది. ఈ అక్బర్ నామా అనే గ్రంథాన్ని రచించిన వారు అబుల్ ఫజల్. అబుల్ ఫజల్ ఎవరు? అక్బర్ మిత్రుడు, ఆస్థాన సభ్యుడు, మత కార్యదర్శి మరియు అక్బర్ నామా గ్రంథకర్త అబుల్ ఫజల్. నెక్స్ట్ ఓకే, అక్బరు 1569వ సంవత్సరంలో ఫతేపూర్ సిక్రీ అనే నగరాన్ని నిర్మించాడు. అక్బర్ నిర్మించినటువంటి నగరం ఏమిటి? ఫతేపూర్ సిక్రీ. అక్బర్ నిర్మించిన నగరము ఫతేపూర్ సిక్రీ. ఎప్పుడు నిర్మించాడు? 1569లో. తర్వాత అక్బరు నిర్మించిన ప్రార్థనా మందిరం పేరేమిటి? ఇబాదత్ ఖానా. ఇబాదత్ ఖానా. ఇబాదత్ ఖానా అనేది ప్రార్థనా మందిరము, ఫతేపూర్ సిక్రీ అనేది నగరము. ఈ ఫతేపూర్ సిక్రీని 1569లో నిర్మిస్తే ఇబాదత్ ఖానా అనే ప్రార్థనా మందిరాన్ని 1575వ సంవత్సరంలో అక్బరు నిర్మించాడు. ఓకేనా అండి? తర్వాత మనం చూస్తే అక్బరు 1582వ సంవత్సరంలో దిన్ ఈ ఇలాహీ అనే నూతన మతాన్ని ప్రవేశపెట్టాడు. ఓకేనా? దిన్ ఈ ఇలాహీ, దిన్ ఈ ఇలాహీ అనేటటువంటి నూతన మతాన్ని ప్రవేశపెట్టింది అక్బరు 1582వ సంవత్సరం. నెక్స్ట్ ఈ మతంలో చేరిన సభ్యుల సంఖ్య ఎంత అంటే 18 మంది. దిన్హి ఇలాహీ అనే నూతన మతంలో చేరిన వారు 18 మంది. ఈ మతంలో చేరిన ఏకైక హిందూ ఎవరు అంటే రాజా బీర్బల్. ఓకేనా? అక్బర్ బీర్బల్ కథలు మనందరికీ తెలుసు కదా. కనుక ఈ బీర్బల్ ఆ మతంలో చేరినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఇతను హిందూ మతస్థుడు. నెక్స్ట్ అక్బర్కు రాణా ప్రతాప్ సింగ్కు మధ్య 1500, ఓకేనా అండి, ఒక్క నిమిషం, 1576, ఓకేనా, ఇక్కడ 1576లో హల్దీఘాట్ యుద్ధం జరిగింది. 1576లో హల్దీఘాట్ యుద్ధము జరిగింది. హల్దీఘాట్ యుద్ధం 1576లో అక్బర్కు రాణా ప్రతాప్ సింగ్కు మధ్యన జరిగింది. ఓకేనా? ఇది అక్బర్ గురించి మన యొక్క టెక్స్ట్ బుక్స్, ఓకేనా, ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్స్లో రాయబడినటువంటి విషయాలన్నీ కూడా నేను నీట్గా రాసి మీ ముందు ఉంచుతున్నాను. ఓకేనండి. సో ఫార్ మనము ఎవరెవరి గురించి చూసాము? బాబర్ గురించి, చూసాము. తర్వాత హుమయూన్ గురించి చూసాము. ఇప్పుడు అక్బర్ గురించి కూడా చూసాము. ఇప్పుడు అక్బర్ కుమారుడు జహాంగీర్ గురించి మనం తెలుసుకుందాం. అక్బర్ కుమారుడు ఎవరు? జహంగీర్. జహంగీర్ క్రీస్తు శకము 1605వ సంవత్సరం నుండి 1627వ సంవత్సరం వరకు పరిపాలించాడు. ఓకేనా? ఇతడు అంటే జహంగీర్ తన తండ్రి యొక్క విధానాలను కొనసాగించాడు. తండ్రి విధానాలను కొనసాగించాడు. జహంగీర్ కాలంలో పెద్దగా దండయాత్రలు అనేవి ఏమి కూడా జరగలేదు. ఈ చాలా ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే జహంగీరు చిత్రకళను ఎక్కువగా ఆదరించాడు. చిత్రకళను ఆదరించినటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరు అంటే జహంగీర్. ఓకేనా? నెక్స్ట్ ఆగ్రాలో న్యాయ గంటను ఏర్పాటు చేశాడు. న్యాయ గంటను ఆగ్రాలో ఏర్పాటు చేసిన వాడు జహంగీర్. ఆంగ్లేయులకు సూరత్లో వర్తకానికి అనుమతి ఇచ్చాడు. సూరత్లో, ఓకేనా, వర్తకానికి అంటే మార్కెటింగ్కి, ఓకేనా, ఆంగ్లేయులకు అంటే ఇంగ్లీష్ పీపుల్కి ఏం చేశాడు? అనుమతి ఇచ్చాడు. వర్తకం చేసుకోవటానికి అనుమతి ఇచ్చాడు. జహంగీర్ యొక్క అసలు పేరు ఏంటంటే సలీం. జహంగీర్ అసలు పేరు సలీం. జహంగీర్ యొక్క ప్రియురాలు పేరు నూర్జహాన్. జహంగీర్ యొక్క ప్రియురాలు పేరు నూర్జహాన్. ఓకేనా? జహంగీర్ తండ్రి విధానాలను కొనసాగించాడు. అతని కాలంలో దండయాత్రలు జరగలేదు. ఇతను చిత్రకళను ఆదరించాడు. ఇతడు ఆగ్రాలో న్యాయగంటను ఏర్పాటు చేశాడు. తర్వాత ఆంగ్లేయులకు సూరత్లో వర్తకానికి అనుమతినిచ్చాడు. జహంగీర్ యొక్క అసలు పేరు సలీము, అతని ప్రియురాలి పేరు నూర్జహాన్. ఓకేనా? నెక్స్ట్ బిట్ మనం నెక్స్ట్ మొఘల్ చక్రవర్తి ఎవరు అంటే షాజహాన్. నెక్స్ట్ ఎవరండి? షాజహాన్ గురించి మనం చూద్దాం ఇప్పుడు. ఓకేనా? షాజహాన్ యొక్క అసలు పేరు ఖుర్రం. ఖుర్రం. ఖుర్రం అంటే సంతోషం అని అర్థం. ఖుర్రం అంటే ఏంటండి? సంతోషం. ఖుర్రం అనేది షాజహాన్ యొక్క అసలు పేరు. ఇతడు 1628 నుండి 1658వ సంవత్సరం వరకు పరిపాలన సాగించాడు. ఓకేనా? ఇతని కాలాన్ని స్వర్ణయుగం అంటారు. ఓకేనా? మొఘల్ చక్రవర్తులలో స్వర్ణయుగం ఎవరి కాలంలో ఉందంటే షాజహాన్ కాలంలో. ఇతడు వాస్తుకళను ఆదరించాడు. ఓకేనా? ఇక్కడ మనం చూసాం ఇందాల. ఏం చూసాము? జహంగీర్ చిత్రకళను ఆదరించాడు. ఓకేనా? వాస్తుకళను ఆదరించింది ఎవరు? షాజహాన్. ఈ రెండింటిని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. చిత్రకళ జహంగీర్, వాస్తుకళ షాజహాన్. అందుకే ఇక్కడ మరలా నేను రాశాను. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్ బిట్. నెక్స్ట్ షాజహాన్ దక్కన్లో సామ్రాజ్య విస్తరణ చేసి స్థానిక తిరుగుబాటును అణిచివేశాడు. ఓకేనా? తర్వాత 1657-58లో ఇతడు అనారోగ్యం పాలై ఆగ్రా కోటలో తన కుమారుడైన ఔరంగజేబుచే బంధింపబడ్డాడు. ఓకేనా? షాజహాన్ కుమారుడు ఎవరు? ఔరంగజేబు. ఇతను ఏం చేశాడు? ఆగ్రాలో ఏం చేశాడు? తన తండ్రిని బంధించాడు. ఓకేనా? నెక్స్ట్ షాజహాన్ నిర్మించిన కట్టడాలు ఏంటి? ఓకేనా? జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఎర్రకోట, రెడ్ ఫోర్ట్ అంటాం కదా, జామా మసీద్, మోతీ మసీద్, నెమలి సింహాసనము, దివానీ ఈబాత్, దివానీ ఈఆమ్. ఓకేనా? దివానీ ఈబాత్, దివానీ ఈఆమ్, జామా మసీద్, మోతీ మసీద్, ఎర్రకోట, నెమలి సింహాసనం అనే కట్టడాలు నిర్మించిన మొఘల్ చక్రవర్తి షాజహాన్. షాజహాన్. ఓకేనా? నెక్స్ట్ లాహోర్లో షాలిమార్ ఉద్యానవనాన్ని, ఆగ్రాలో తాజ్మహల్ను నిర్మించాడు. ఓకేనండి. ఆగ్రా తాజ్మహల్ మనందరికీ తెలుసు. లాహోర్లో ఏముంది? ఇతడు నిర్మించినటువంటి షాలిమార్ ఉద్యానవనం అనేది ఉంది. షాలిమార్ ఉద్యానవనం. తెలిసింది అడగడు, తెలియంది అడుగుతాడు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఓకేనా? యమునా నదికి ఎడమ వైపున తాజ్మహల్ అనేది ఉంటుంది. ఓకేనా? తాజ్మహల్కు దక్షిణాన చార్బాగ్ ఉద్యానవనాలు అనేవి ఉన్నాయి. ఓకేనా? ఇతను తాజ్మహల్ని ఆగ్రాలో నిర్మించాడు. కాబట్టి ఇది తాజ్మహల్ ఎక్కడ ఉంది అంటే యమునా నది ఒడ్డున ఉంది. అది ఎటువైపు? ఎడమ వైపు ఉంది. ఓకేనా? దక్షిణాన ఏముంది? తాజ్మహల్ దక్షిణాన చార్బాగ్ ఉద్యానవనాలు అనేవి ఉన్నాయి. తర్వాత మొఘల్ సింహాసనం క్రింద పవిత్రమైన స్తంభాన్ని ఏమంటారు అని అడుగుతాడు. కిబ్లా. చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. ఓకేనా? కిబ్లా అంటే ఏంటి అంటే మొఘల్ సింహాసనం కింద పవిత్రమైన ఒక స్తంభం ఉంటుంది, దాన్నే కిబ్లా అంటారు. ఈ కిబ్లా ఏ దిశగా ఉంటుందంటే మక్కా వైపు, మక్కా మసీదు ఉంటుంది కదండి, మక్కా వైపు దక్షిణ దిశగా ఉంటుంది. మక్కా వైపు ఉంటుంది, దక్షిణ దిశగా ఉంటుంది. ఓకేనా? ఓకేనా? ఈ కిబ్లా అనేది మక్కా వైపు దక్షిణ దిశగా ఉంటుంది. నెక్స్ట్ ఓకేనా? ఈ సింహాసనము వెనుక భాగంలో ఫిత్రాదుర చిత్రాలతో దైవ సంబంధిత దృశ్యాలు ఉంటాయి. ఓకేనా? ఈ సింహాసనము వెనుక భాగంలో ఏమున్నాయి అని అడుగుతున్నాడు. పిత్రాదుర చిత్రాలు ఉన్నాయి. పిత్రాదుర చిత్రాలు ఉన్నాయి. ఈ చిత్రాల యొక్క అర్థం ఏంటంటే దైవ సంబంధిత దృశ్యాలు అనేవి దీంట్లో ఉన్నాయి. ఇది షాజహాన్ గురించి. ఓకేనా? అక్బర్ గురించి, జహాంగీర్ గురించి, షాజహాన్ గురించి మనం ఈ వీడియోలో చూసాము. చివరిగా ఔరంగజేబుని గురించి కూడా మనం చూసుకొని ఈ వీడియోని క్లోజ్ చేసుకుందాం. ఓకేనా అండి? తర్వాత ఇప్పుడు ఔరంగజేబు. ఓకేనా? ఔరంగజేబు. ఓకేనా? క్రీస్తు శకం 1658 నుండి 1707 సంవత్సరం వరకు ఔరంగజేబు పరిపాలన సాగించాడు. ఓకేనా? తర్వాత తన ముగ్గురు సోదరులను అంతం చేసి ఓకేనా మొఘల్ రాజ్యానికి వచ్చింది ఎవరు అంటే ఔరంగజేబు. ఓకే, తన సహోదరులందరినీ సంహరించేశాడు, చంపేసి రాజ్యాన్ని ఆక్రమించాడు ఔరంగజేబు. తర్వాత ఇతను పరమత ద్వేషి, అంటే ఇతర మతాలను ప్రేమించేవాడు ఎంత మాత్రము కాదు. నెక్స్ట్ అక్బర్ ప్రవేశపెట్టినటువంటి సుల్హే ఈ కుల్ అనేటటువంటి మతాన్ని ఇతను ఏం చేశాడు? వ్యతిరేకించాడు. సుల్హే ఈ కుల్ను ఏం చేశాడు? వ్యతిరేకించాడు. ఓకేనా? అక్బర్ ప్రవేశపెట్టిన దాన్ని వ్యతిరేకించాడు. ఓకేనా? నెక్స్ట్ పంజాబు, అస్సాము, ఆఫ్ఘనిస్తాను, రాజస్థాను, దక్కను, ఓకేనా? ఈ ప్రాంతాలపై ఇతను దాడులు చేశాడు. దాడులు చేసి దేనిపై విజయం సాధించాడంటే అస్సాంపై విజయం సాధించాడు. పంజాబ్, అస్సాం, ఆఫ్ఘనిస్తాన్, రాజస్థాన్, దక్కన్ వీటిపై దాడులు చేశాడు. అయితే దేనిపై విజయం సాధించాడు? అస్సాంపై విజయం సాధించాడు. ఓకేనా? నెక్స్ట్, ఇతని మత విధానానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది ఎవరు అని అడుగుతున్నాడు. ఓకేనా? ఎవరు చేశారు? అతని కుమారుడు అక్బర్. ఓకేనా? ఔరంగజేబు కుమారుడు పేరు కూడా అక్బరే. ఓకేనా? అతని కుమారుడు అక్బరు. ఓకేనా? ఇతని మతం విధానానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. అదేవిధంగా కొంతమంది సిక్కు మత గురువులు కూడా ఔరంగజేబు విధానాలను వ్యతిరేకించారు. వారు ఎవరు అంటే గురుతేజ్ బహదూర్. గుర్తుపెట్టుకోండి, గురుతేజ్ బహదూర్ సిక్కు మత గురువు. తర్వాత గురు గోవింద్ బహదూర్, గురు గోవింద్ బహదూర్. ఓకేనా? ఇతను కూడా సిక్కు గురువు. తర్వాత మరాఠా పాలకుడు శివాజీ. ఓకేనా? శివాజీ మనకు తెలుసు కదా, మరాఠా పాలకుడు శివాజీ. ఇతను కూడా ఔరంగజేబు యొక్క మత విధానాలని వ్యతిరేకించిన వాడుగా ఉన్నాడు. తర్వాత ఇతని గురించి ఇంకా రెండు బిట్స్ ఉన్నాయి. ఏంటంటే 1685వ సంవత్సరంలో బీజాపూర్ను, ఓకేనా, 1687లో గోల్కొండ ప్రాంతాలను ఆక్రమించాడు. ఇతను బీజాపూర్ను ఆక్రమించాడు ఎప్పుడు? 1685లో. గోల్కొండను ఆక్రమించాడు ఎప్పుడు? 1687లో. ఓకేనండి. తర్వాత ఇతను కూడా ఒక తాజ్మహల్ని కట్టాడు. దానిని మినీ తాజ్మహల్ అంటారు. ఓకేనా? తన భార్య బీబీకా మక్బారా. ఓకేనా? బీబీకా మక్బారా. ఒక మినీ తాజ్మహల్ని ఏమంటారంటే బీబీకా మక్బారా. ఓకే, తన భార్య కొరకు తన తాజ్మహల్ని కట్టి ఆ యొక్క తాజ్మహల్కి ఏం పేరు పెట్టాడు? బీబీకా మక్బారా అనేటటువంటి పేరును పెట్టాడు. ఇది ఔరంగజేబు గురించి. ఓకేనండి. కనుక మనము అక్బర్, జహాంగీర్, షాజహాన్, ఔరంగజేబు అనే నలుగురు మొఘల్ చక్రవర్తుల గురించి ఈ వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ఓకేనా? ఇంకా నేను చాలా వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ని మీరు అందరూ ఆదరించండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, ఓకేనా, మీరు షేర్ చేసినట్లయితే మీలాగా ఇంకా చదువుకునే వారికి, ఇంట్లో కూర్చొని చదువుకునే వారికి, కోచింగ్కి వెళ్ళడానికి కష్టమయ్యి ఆర్థిక ఇబ్బందులు పడేవారికి నా యొక్క వీడియోస్ ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. నేను అన్ని బిట్స్ను కూడా చాలా క్లియర్గా రాసి మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. మీరు ఈ వీడియోస్ని చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకుని కూడా వినొచ్చు. ఒక స్టోరీ లాగా మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ విన్నట్లయితే ఇంకా బాగా మీకు అర్థమవుతుంది. Please subscribe my YouTube channel at James Jagadeesh and share the videos and ask your friends to subscribe my videos. ఓకేనండి. And thank you so much for watching me and supporting me. Thank you all and have a good time.